హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. పూజలు పండుగలు అనుకోవడం చాలా హాయిగా ఆనందంగా ఉంటుంది కదండి. కానీ దాని వెనుక కష్టం, శ్రమ ఇవన్నీ కూడా ముందు గుర్తొస్తుంటూ ఉంటాయన్నమాట. మనకైతే ఎంత మెంటల్ టెన్షన్ అంటే ఆడవాళ్ళకి. అలాగే పండుగ అంటే పనులతోటే సతమవుతూ ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. దాని వెనక ఇంకా కృష్ణాష్టమి, వినాయక చవితి, దసరా, దీపావళి, అబ్బా ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనల్ని పిండేస్తూ ఉంటాయన్నమాట. కొంచెం కూడా టైం గ్యాప్ అనేది లేకుండా ఉంటుంది వీటి మధ్య. ఇంత స్ట్రెస్ కూడా మనం లోపల పెట్టుకుని బయటకు అవన్నీ కప్పేసి మన పని, మన ఇల్లు, మన పండుగ అని అన్నీ కూడా అలా మేనేజ్ చేస్తూ వచ్చేస్తున్నాం కదా. ఆడవాళ్ళకి పెట్టిన విజయము ఇలా అన్నీ కూడా అనుకున్నా అనుకోకున్నా నవ్వుతూ మేనేజ్ చేస్తూ వచ్చేయడం మనకి. సో నేను కూడా ఈ వరలక్ష్మి వ్రతం కోసం ఇంట్లో కొన్ని కొన్ని క్లీనింగ్స్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. అట్లాగే మనకి ఇంట్లో పనే కాదు, బయట వరకు కూడా చాలా ఉంటుంది కదా. సో అందు గురించి అనమాట ముందుగా అయితే నేను ఇట్లాగా మగ్గం వర్క్ కోసం బయటకైతే వచ్చేసాను అనమాట ఒకరోజు. ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజు అనమాట. అంటే పండగ ముందు నాకు ఒక 4 రోజుల టైం గ్యాప్లో ఇవన్నీ కూడా నేను చేసుకుంటూ వచ్చానమాట. పండగ ముందు మన ఇంట్లో చేసుకునే క్లీనింగ్ అంతా ఒక ఎత్తు అయితే, ఇదిగోండి ఈ షాపింగ్ పనులు అనమాట. బయటకు వచ్చే చేసుకునే పనులన్నీ ఇంకొక ఎత్తు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాను కదా, మగ్గం వర్క్కి అయితే 2 చీరలు అయితే ఇచ్చేసి వచ్చాను అనమాట. ఒకటి బ్లౌజ్ వర్క్ చేయించాలి, ఇంకోటి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాలన్నమాట. సో అందు గురించి అనమాట ఇక్కడే నాకైతే చాలా టైం అయితే తినేసింది. ఆ పని చేసుకుని ఇంకా అటు నుంచి అటు అట్లా మెయిన్ రోడ్ అయితే వెళ్ళిపోయాను అనమాట. మెయిన్ రోడ్లో పసుపు కుంకాలని చెప్పేసి, అట్లాగే బ్లౌజ్ పీసెస్ అని, బ్యాంగిల్స్ అని ఇలా చాలా చాలా ఉంటాయి కదా చెప్పేసి చూడడానికైతే బయటకు వచ్చాను అనమాట. అవన్నీ చూసుకుంటూ ఇప్పుడైతే ఇంకా పువ్వులు అనమాట. నేను ఎప్పుడు కూడా పువ్వులు అనేవి 3 రోజుల ముందు అనేవి తీసేసుకుంటూ ఉంటాను అనమాట. దేవుడికి ఒక మాల తీసుకుంటాను, గుమ్మాలకు ఒక 3 మాలలు తీసుకుంటాను. అట్లాగే ఇంకా ఎక్కడికైనా డెకరేషన్ కోసం పర్పస్ అని చెప్పేసి అట్లాగే దేవుడికి పువ్వులు పెట్టాలి కదా, అవన్నీ కూడా విడి పువ్వులు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా ఒక 3 రోజుల ముందే నేను కొనుక్కొని ఇంట్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. దీనివల్ల పాడైపోతాయేమో వాడిపోతాయేమో అనుకుంటారా? లేదండి, అస్సలు అలా అవ్వదన్నమాట. పువ్వులు ఫ్రెష్గానే ఉంటాయి. నేనైతే ఇట్లా చేస్తాను. దీనివల్ల ఏంటంటే మనకు టైం సేవ్ అవుతుంది. అలాగే బయట మనకు తెలిసిందే కదా పండగలంటే ఎంత కాస్ట్ ఉంటుందో. అప్పటి వరకు కాస్ట్ ఉండవు, కానీ పండగ ముందు రోజు కూడా ఎంత కాస్ట్ అంటే మనం ఇంకా చెప్పక్కర్లేదనమాట. పువ్వు 2 రూపాయలు కొనచ్చు, 3 రూపాయలు కొనచ్చు ఒక పువ్వు కూడాని. పువ్వులు లెక్క అమ్మేస్తూ ఉంటారనమాట.
అదే ఒక 2-3 డేస్, 2 డేస్ కూడా కాదు, ఒక 3 డేస్ ముందు వెళ్తేనే మనకి రీజనబుల్ రేట్స్ అనేవి ఉంటాయి, మన బడ్జెట్లో వస్తాయన్నమాట. సో ఇదేనమాట నేను ఎప్పుడు చేసే పని అయితే. పండగ వచ్చిందంటే మాత్రం ఈ పనులన్నీ కూడా నేను పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఒక 4 డేస్ ముందు మాత్రం బయటకు వెళ్ళాల్సిన పనులన్నీ కూడా చూసుకుంటాను, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. ఒక పక్కన అలా చేసుకుంటేనే ఇంట్లోకి వచ్చిన తర్వాత దేవుడి గదిలో కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక నెక్స్ట్ కిచెన్ అనమాట. మనం ఇంకా పూజ అంటే ముఖ్యంగా శుభ్రం చేసుకోవాల్సింది, శుభ్రంగా ఉండవలసింది, శుచిగా ఉండవలసింది కిచెనే కదా. ఎందుకంటే మనం నైవేద్యాలు అవి చేస్తూ ఉంటాం కాబట్టి, దేవుడికి పెడుతూ ఉంటాం కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట, తప్పదు కదా. సో అందు గురించి అనమాట ఇక్కడైతే కిచెన్ అంతా కూడా నేను ఒకసారి మొత్తం కౌంటర్ టాప్, స్టవ్ ఇవన్నీ కూడా తుడిచిపెట్టేసుకున్నాను. ఇంకా ఒక 2-3 డేస్ నుంచి నేను పండగ ముందైతే ఇంకా నీసు వండను అనమాట. వీలైనంత వరకు కూడా 2 డేస్ ముందైతే ఇంకా తప్పదు చేయాలి, నాన్ వెజ్ అంటే చేస్తాను. చేసి ఇంకా తప్పదనుకుంటే ఆ రోజు నైట్ అయితే భోజనాలు ఇవన్నీ అయిన తర్వాత క్లీన్ చేసేసుకుంటాను, అలా చేసుకుంటాను. ఇంకా నాన్ వెజ్ పని లేదు 2 డేస్లో పండగ వచ్చే వరకు అనుకుంటే మాత్రం ఒక 2 డేస్ ముందైనా పర్లేదు. మొత్తం కిచెన్ అంతా కూడా ఇట్లా క్లీనింగ్, సింక్తో సహా క్లీనింగ్ చేసుకున్నాను అనమాట. అండ్ నా వ్లాగ్స్ మీ అందరికీ నచ్చుతున్నాయా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్ చెప్పండి. అట్లాగే ఒక లైక్ అనేది ఇస్తే నిజంగా నేను ఎంత పొంగిపోతానో మీ లైక్ని చూసి. సారీ అండి, వెనకాల చాలా నాయిసెస్ వినిపిస్తూ ఉన్నాయి కదా, మా ఇంటి దగ్గర ఇట్లాగే ఉంటుందన్నమాట మార్నింగ్ అయితేను. అసలు నాకు ఇలా వాయిస్ ఓవర్ చెప్పడానికి వీలవ్వదనమాట. ఇంక వ్లాగ్లోకి వచ్చేస్తే ఈరోజు నేను అమెజాన్ నుంచి అయితే ఈ బ్యూటిఫుల్ కుకింగ్ పాట్ గ్లాస్వేర్ అనమాట. ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాను, ఇదైతే వచ్చేసింది. చాలా బాగుంది కదా, చాలా ఎస్థెటిక్గా ఉంది కదా ఇదైతేను. ఇందులోని అలా డిజైన్ లేకుండా నార్మల్ కూడా ఉన్నాయి. నేను ఇట్లా డిజైన్ ఉన్నవి ఇది కూడా ఎందుకంటే మా పాపకి మ్యాగీ చేసుకోవడానికి అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ముద్దుగా ఉంది కదా, భలే నచ్చింది నాకైతేను. మా అమ్మాయికి ఇంకా బాగా నచ్చేసింది అనమాట. సో అదే చెప్పానమాట, చాలా కేర్ఫుల్గా ఉండాలి, నువ్వే వాష్ చేసుకోవాలి జాగ్రత్తగా, నువ్వే ఒక చోట పెట్టుకోవాలని చెప్పానమాట. సో తనైతే హ్యాపీ. ఇంక నేనైతే ఈ వారమే వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకున్నానండి. నెక్స్ట్ వారం అయితే మా ఇంట్లో అంటే తెలిసిన వారి ఇంట్లో ఫంక్షన్ అయితే ఉందన్నమాట, పెళ్ళి అయితే ఉంది. ఇంకా అక్కడికి అయితే వెళ్ళాలి, ఇంకా కుదిరితే పూజ చేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా నేను ఈ వారమే చేసేసుకున్నాను, నిన్ననేనమాట. సో దాని గురించి ఇదైతే ముందు రోజు అనమాట, అంటే గురువారం శుభ్రంగా ఇల్లంతా కూడా తుడుచుకుని వచ్చేసాను నేను. ఇంట్లో నాకు వీలైనంత వరకు నేను అసలు చెప్పనే చెప్పను. మా హెల్పర్కి అయితే ఇట్లాగా మాప్ పెట్టమని. ఇంకా నాకు కాస్తంత ఖాళీ లేక ఇంకా తను మాప్ అయితే పెట్టేయమన్నాను అనమాట. సో అట్లాగే ఇంకా టేబుల్స్ ఇవన్నీ కూడా ఒకసారి ఏమన్నా ఉన్నాయేమో, మనం వాడేసినవి ఏమన్నా ఉంటే క్లాత్స్ ఇవన్నీ కూడా తీసేసాను ఇంట్లోని. డైనింగ్ టేబుల్ మీద క్లాత్ కూడా తీసేసాను అనమాట. ఇంకా ముందు రోజు నైట్ అంటే గురువారం నైటేనమాట. ఏం చేశానంటే ఇక్కడ శనగలు అనమాట. శనగలు నానబెట్టేసుకున్నాను. ఇంకా ఇది మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే కదా మనకు వ్రతం అంటే, వరలక్ష్మి వ్రతం అంటే. అలాగే సెలవడి వడపప్పు చేసుకుంటాం కాబట్టి సెలవడి వడపప్పు కోసం అని చెప్పేసి ఇక్కడ మనకి పెసరపప్పు కూడా నానబెట్టేసాను. ఇంకా ఆ రోజు నైట్ ఇంకా టిఫిన్స్ కూడా అయిపోయినాయి అనమాట. సో ఇంకా పప్పు అయితే వేసేసాను, ఇంకా ఇడ్లీ అయితే వేసేసాను అనమాట. దానికి ఇంకో పక్క నుంచి చట్నీ అనమాట. సో చూసారు కదా ఇలాగనమాట ఇంట్లో పనులు కూడా ఉంటాయి మనకి. పూజ అంటే పూజ ఒకటే కదా మనకి చేసుకోవాల్సింది. ఇంట్లో మనకి రొటీన్ వర్క్స్ అన్నీ కూడా కామన్ అనమాట. ఇవి చూస్తూ అవి చేస్తూ అన్నీ కూడా అలా అలా మేనేజ్ చేసుకోవాలి, తప్పదు. ఇంకా ఇదిగోండి టిఫిన్ అనమాట. శనగపప్పు చట్నీ అయితే చేసేసాను, దానికి మంచిగా పోపు అయితే వేసేసాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే ఒక 4 డేస్ గురించి ఆలోచించక్కర్లేదు, చట్నీ కూడాను. ఇవన్నీ మాకే కాదు మా హెల్పర్కి కూడా కదా, సో అందు గురించి అనమాట మా ముగ్గురికి అని చెప్పేసి ఇంకా పిండి వేసేసి ఇడ్లీ పిండి పక్కనే చట్నీ కూడా రెడీగా రెండు కూడా ఒక ఎట్ ఏ టైం చేసేసాను అనమాట. ఇంక ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది పిండి. ఇంక ఇట్లా చిన్న స్టీల్ జార్లో వేసేసుకున్నాను, ఇంకా సరిపోలేదని పక్కనే చిన్న గిన్నెలో వేసేసాను. ఇంక ఈ గిన్నెలోది ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్ వేసేసాను అనమాట. ఇంక తీసుకుని ఇంకా అందులోంచి తీయాల్సిన పని ఉండదు. సో మొత్తానికైతే ఎట్లా అనమాట నైట్ వాడుకున్నవి, అట్లాగే ఇప్పుడు గ్రైండ్ చేసినవి ఇవన్నీ కూడా వాష్ చేయాల్సినవన్నీ కూడా నేను వాష్ చేసుకోవాల్సినవన్నీ కూడా ఇవ్వను అనమాట. ఎన్ని సామాన్లు అయినాయి మా హెల్పర్కి ఇవ్వాల్సినవి కాకుండా అనమాట. ఇవన్నీ కూడా నేను హ్యాండ్ వాష్ చేసేసుకున్నాను అనమాట. ఇలాగనమాట తన పని ఎంత ఉన్నా నేను చేసుకోవాల్సిన పని చాలా ఉంటుంది ఇంట్లోనైతేను. ఇలా అనమాట. అసలు 1 వీక్ నుంచి నా మైండ్ నిండా ఇవే థాట్స్ అనమాట, పూజ గురించి అనమాట. ఇవన్నీ ఓ పక్కన ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఓ పక్కన బయట షాపింగ్ చేసుకోవాలి, ఓ పక్కన ఇంట్లో రొటీన్ చూసుకోవాలి, ఓ పక్కన ఆయన్ని చూసుకోవాలి, ఓ పక్కన మా పాపని చూసుకోవాలి. ఇలా ఇన్ని ఉంటాయన్నమాట సంసారంలో సరిగమలు ఇవన్నీ కూడాను. సో ఇదండి నా పూజ ముందు రోజు ప్రిపరేషన్స్ అనమాట. వంటగది నీట్ అండ్ కిచెన్ క్లీనింగ్ అయిపోయింది అనమాట. సో ఇంకా నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను ఇవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. చాలా రిఫ్రెష్గా ఉంటుందండి ఇలా క్లీనింగ్లు అన్నీ చేసుకున్న తర్వాత. పండగ వచ్చిందే ఏంటంటే మనలో ఉన్న మార్పుని తీసుకురావడానికి, మనలో కాసంత ఎనర్జీ తీసుకురావడానికి ఇదనమాట.